Intermediate మొదటి సంవత్సరం నూతన వాచకంలోని పద్య భాగంలో 4వ పాఠము బాటసారి. ఈ పాఠాన్ని రచించిన వారు శ్రీరంగం శ్రీనివాసరావు గారు. ఈయన్నే శ్రీశ్రీ అని కూడా పిలుస్తారు. ముందుగా కవి పరిచయం. మానవుడే సందేశం, మనుష్యుడే నా సంగీతం అని ఎలుగెత్తి చాటి ప్రాచీన కాలంలో తిక్కన, మధ్యకాలంలో వేమన, ఆధునిక కాలంలో గురజాడ, తెలుగు సాహితీ ప్రపంచంలో వీరు ముగ్గురే మహాకవులు అని తీర్మానించిన శ్రీశ్రీ ఏప్రిల్ 30, 1910న విశాఖపట్నంలో జన్మించారు. నా ఇంటి పేరు ప్రపంచం, ప్రజలే నా కుటుంబం, వెదజల్లుతా దిగ్దిగంతం, అభ్యుదయ సుగంధం అని కవితా బావుట ఎగరేసిన శ్రీశ్రీ తన మహాప్రస్థానాన్ని అభ్యుదయ కవిత్వానికి ఆయువు పట్టుగా మలిచాడు. కులీనుల ఇళ్లలో బందీ అయిన తెలుగు కవిత్వం శ్రీశ్రీ చొరవతో స్వేచ్ఛావిహారం చేస్తూ సామాన్యుడిని అందలమెక్కించి కావ్య గౌరవం కల్పించింది. తన గీతం జాతి జనులు పాడుకునే తారక మంత్రంగా మార్మోగాలని తన కవిత్వానికి మానవుడే మకుటధారి అని ఉద్ఘాటించాడు. వ్యక్తికి బహువచనం శక్తి అని 1940 తర్వాత తెలుగు కవిత్వాన్ని ఒక దశాబ్దం పాటు ఉర్రూతలూగించిన శ్రీశ్రీ ప్రభవ అనే పద్యకావ్యము, విశ్వరూప సందర్శనము, మహాప్రస్థానము, మరో ప్రస్థానము, ఖడ్గ సృష్టి మొదలైన కవితా సంపుటాలు, చరమరాత్రి అనే కథల సంపుటి, అనంతం అనే పేరుతో స్వీయ చరిత్ర రచించారు. సినీ గేయ రచయితగానూ పనిచేశారు. వీరి ఖడ్గ సృష్టి కావ్యానికి 1973లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, 1966లో సోవియట్ ల్యాండ్ నెహ్రూ అవార్డు లభించాయి. ప్రస్తుత పాఠ్యభాగము బాటసారి కవితను మహాప్రస్థానం కవితా సంపుటి నుంచి గ్రహించారు. శ్రీశ్రీ యొక్క కవిత్వం అంతా కూడా సామాన్య మానవుడికి ఎంతో ఉత్తేజాన్ని కలిగించేటువంటి అద్భుతమైనటువంటి కవిత్వం. ఈయన ఎన్నో రకాలైనటువంటి అవార్డులను అందుకున్నారు. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ఖడ్గ సృష్టి అనేటువంటి కావ్యానికి అందుకున్నారు. ఈయన యొక్క కవిత్వము ప్రజల కోసం మాత్రమే రచించటం జరిగింది. ఇక పాఠ్యభాగ సందర్భం: నిరుద్యోగ సమస్యను, దాని తాలూకు పర్యవసానాలను, అది వ్యక్తులపై, కుటుంబాలపై, సమాజంపై చూపిస్తున్న ప్రభావాన్ని విద్యార్థులకు తెలియచేసి పరోక్షంగా చదువు విలువను గుర్తింపచేస్తూ జాగృతం చేయడం ఈ పాఠ్యభాగ ఉద్దేశ్యం. ఈ యొక్క పాఠ్యభాగ సందర్భం ఎటువంటి సందర్భంలో ఏర్పడింది అంటే నిరుద్యోగ సమస్య. అంటే విద్యార్థులు అనేటువంటి వాళ్ళు సరిగా చదువుకోకపోతే ఎటువంటి బాధలు అనుభవించాలో అనేది ఈ పాఠ్యభాగంలో తెలియపరచడం జరిగింది. ఇక పాఠ్యభాగ సంగ్రహం అంటే దాని యొక్క పూర్తి సారాంశము తెలుసుకుందాము. బ్రతుకు తెరువు కోసం ఒక బాటసారి తన తల్లి వద్దని వారించినా ఆమె మాటలు వినకుండా బాగా జీవించాలనే ఆశతో పట్టణానికి పయనమవుతాడు. ఇంటి నుంచి బయలుదేరిన బాటసారి 3 రోజులు ఎక్కడా ఆగకుండా నడుస్తూ ఏ దారి తెలియక, ఎక్కడ చేరాలో తెలియక నడి సముద్రంలో నావరీతిగా బాధపడుతూ తిరుగుతూ ఉన్నాడు. అతని బాధ తీవ్రమై జ్వరం వస్తే, భయం వస్తే, ఇవన్నీ తీవ్ర రూపం దాలిస్తే, అలాగే ఆకాశమంతా మబ్బు వ్యాపిస్తే, గాలి ఎక్కువైతే, వాన ఎక్కువ వస్తే, వరద వచ్చినట్లయితే, మొత్తం చీకటి ఆవరిస్తే ఆ దారి తప్పిపోయిన బాటసారి పరిస్థితి ఎంత కష్టం అని కవి ప్రశ్న. పల్లెటూరులో బాటసారి తల్లి బయట నిల్చుని తన కొడుకు కోసం ఎదురుచూస్తూ ఏమని పలవరిస్తుందో. బాటసారి కన్నులు ఎర్రని చింతనిప్పుల్లా చెలరేగితే ఆ కళ్ళల్లో గుండు సూదులు గుచ్చినట్లు తలనొప్పి విపరీతమై ఆ రాత్రి అతని గుండె మీద పెద్ద బండరాయి ఉన్నట్లు బరువై అతని తల్లి పిలిచినట్లుగా దృశ్యం కళ్ళ ముందు గంతులేసింది. ఏవేవో పిలుపులు వినిపించినా పిలిచినా చెవులకు తాకలేదు. అవే తలుచుకుంటూ బాధపడుతూ తల్లడిల్లిపోతూ ఆ బాధ విపరీతమై బాటసారి చలించిపోయాడు. బాటసారి బ్రతుకుకు అదే ఆఖరి రోజు. ఆ చిమ్మ చీకటిలో గుడ్లగూబలు భయంకరంగా అరిచాయి. వాన వెలిసింది. మబ్బులో ఒక మెరుపు మెరిసింది. తెల్లవారిందని తెలియజేస్తూ కోడి కూసింది. విడిన మబ్బుల మధ్య శీతవాయువు ఆ కళేబరంతో ఆడుకున్నది. పల్లెటూళ్ళలో తల్లికి ఇదంతా తెలిసినట్లుగా పాడుకల వచ్చి తన కన్న పేగు కదిలింది. ఇలాంటి నిర్భాగ్యులు దేశంలో ఎంతోమంది ఉన్నారు. మానవ వనరులను సమర్థవంతంగా వినియోగించుకోవాలి. పని చేయగలిగే వారందరికీ ఉపాధి చూపే దిశగా ప్రభుత్వాలు ప్రణాళికలు రచించాలి అనే సందేశాన్ని ఈ కవిత అందిస్తుంది. ఇక్కడ చూసారా, ఒక వ్యక్తి తన తల్లిని పల్లెటూరులో విడిచిపెట్టి పట్టణానికి ఉద్యోగం కోసం వెళ్ళాడట. వెళ్ళిన తర్వాత అతనికి ఎక్కడికి వెళ్ళాలో, ఎవరిని అడగాలో, ఏం చేయాలో తెలియక అలా నడి సముద్రంలో నావ ఎలా అయితే ఉంటుందో అలా అతను బాధపడుతూ తిరిగాడట. అతని బాధ కొన్ని రోజులకి బాగా తీవ్రమై అతనికి జ్వరం వచ్చి భయం వేస్తే ఆ రోజు విపరీతమైనటువంటి వర్షంలో అతడు నానిపోయి తన బాధతో గుండె బరువెక్కువైపోయి అతను చనిపోయాడట. ఆ విషయం పల్లెటూరులో ఉన్నటువంటి అతని తల్లి యొక్క కన్న పేగు కదిలి, బిడ్డకి ఎప్పుడైనా ఆపద కలిగితే తల్లి యొక్క పేగుకు తెలుస్తుంది. ఇక్కడ ఆ తల్లి ఎంతో బాధపడింది, నా బిడ్డడు ఉద్యోగం కోసం వెళ్ళాడు, ఏమయ్యాడు అని. కానీ ఆ తల్లికి ఏం తెలుసు అతడు చనిపోయాడని. అతనికి ఆ వర్షం కురిసినటువంటి రాత్రి ఆఖరి రోజు అయ్యింది. అతని శవాన్ని చూస్తూ ఆ గుడ్లగూబలు అరుపుల మధ్య ఆ బాటసారి అలా శవంలా, అనాథ ప్రేతంలా ఉంటే ఇక్కడ తల్లి అతని కోసం ఎదురు చూస్తూ ఉండడం అనేది ఎంత కష్టమైనటువంటి విషయం. ఇదే విషయాన్ని కవి తెలియపరిచారు. కాబట్టి ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు, వారందరికీ ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం చూడాలి అని ఈ యొక్క పాఠంలో చెప్పబడింది. ఇక పాఠ్యాంశంలోనికి వెళ్ళినట్లయితే, కూటి కోసం కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు చెవిని పెట్టక బయలుదేరిన బాటసారికి 3 రోజులు ఒక్క తీరుగా నడుస్తున్న దిక్కు తెలియక నడి సముద్రపు నావరీతిగా సంచరిస్తూ సంచలిస్తూ దిగులు పడుతూ దీనుడవుతూ తిరుగుతుంటే చండం చండం తీవ్రం తీవ్రం జ్వరం కాస్తే భయం వేస్తే ప్రలాపిస్తే మబ్బు పట్టి గాలి కొట్టి వాన వస్తే వరద వస్తే చిమ్మ చీకటి క్రమ్ముకొస్తే దారి తప్పిన బాటసారికి ఎంత కష్టం, ఎంత కష్టం. ఇక్కడ కూటి కోసం కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు కూడా వినకుండా వెళ్ళినటువంటి ఆ యొక్క వ్యక్తికి జ్వరం వచ్చి భయం వేసి అతను గాలివానలో అలా ఉంటే తినడానికి తిండి లేక చేయడానికి ఉద్యోగం లేక ఉంటే అతనికి ఎంత కష్టం వచ్చిందనో చెప్తున్నారు కవి. కళ్ళు వాకిట నిలిపి చూచే పల్లెటూళ్ళో తల్లి ఏమని పలవరిస్తోందో, చింత నిప్పుల లాగు కన్నులు చెరిగిపోసే మంటలెత్తగా, గుండు సూదులు గ్రుచ్చినట్టే శిరోవేదన అతిశయించగా, రాత్రి నల్లని రాతి పోలిక గుండె మీదనే కూరుచుండగా, తల్లి పీల్చే కళ్ళ దృశ్యం కళ్ళ ముందట గంతులేయగా, చెవులు సోకని పిలుపులేవో తలచుకుంటూ కలత కంటూ తల్లడిల్లే కెళ్ళగిల్లే పల్లటిల్లే బాటసారికి ఎంత కష్టం, ఎంత కష్టం. అక్కడ ఆ రాత్రి తల గుండు సూదులు గుచ్చినట్టుగా నొప్పి వస్తుందట. ఆ యొక్క నొప్పితో అతడు చాలా తీవ్రమైనటువంటి బాధతో గుండె మీద ఎవరో కూర్చున్నట్టుగా బండరాయి ఉన్నట్టుగా అతను బాధపడుతూ ఉంటే, ఇక్కడ వాకిట్లో తల్లి కూర్చొని తన కొడుకు ఊరు వెళ్ళాడు, ఎలా ఉన్నాడు అని ఎదురు చూస్తూ ఉందంట. కానీ ఆ తల్లికేం తెలుసు ఆ కొడుకు చనిపోయే స్థితికి వచ్చాడని. అతని బ్రతుకున కదే ఆఖరు గుడ్డు చీకటిలోన గూబలు గోకరించాయి, వాన వెలసి మబ్బులో ఒక మెరుపు మెరిసింది, వేగుజామున తెలియచేస్తూ కోడి కూసింది. విడిన మబ్బుల నడుమ నుండి వేగు చుక్క వెక్కిరించింది. బాటసారి కళేబరంతో సీతవాయువు ఆడుకుంటుంది. పల్లెటూళ్ళో తల్లికేదో పాడుకలలో పేగు కదిలింది. ఇక్కడ అతను చనిపోయిన విషయాన్ని తెలియజేస్తూ గుడ్లగూబలు గూకరించాయంట. అలాగే ఒక మెరుపు మెరిసిందంట. కోడి తెల్లవారింది అనే విషయాన్ని తెలియజేస్తూ ఒక కోత కూసిందంట. అక్కడ మబ్బుల నడుమున చనిపోయినటువంటి ఆ వ్యక్తి కళేబరంతో అక్కడ ఉన్నటువంటి వాయువు అంటే గాలి ఆడుకుంటూ ఉందట. ఇక్కడ పల్లెటూరులో ఉన్నటువంటి ఆ యొక్క తల్లి కడుపులో ఉన్నటువంటి పేగు కదిలింది. అంటే తన బిడ్డడికి ఏదో ఆపద కలిగిందని ఆ తల్లికి తెలిసింది అని రచయిత ఎంతో ఆర్ద్రంగా ఈ కవితను రాశారు. చూశారు కదా విద్యార్థులు, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Intermediate 4వ పాఠము పద్యభాగంలో తీసుకున్నట్లయితే శ్రీశ్రీ రచించినటువంటి బాటసారి, దీనిలో ఉన్నటువంటి విశేషాంశాలను మనం తెలుసుకుందాం. వేగు చుక్క సూర్యోదయానికి ముందు ఆకాశంలో ఆగ్నేయ దిక్కున ప్రకాశించే శుక్రగ్రహాన్ని వేగు చుక్క అంటారు. భూమి కంటే ముందే సూర్యకాంతి పడటం వల్ల శుక్రుడు అలా వెలుగులీనుతూ కనిపిస్తాడు. చీకటి తొలగి కాసేపటికి తెల్లవారుతుందనే దానికి సూచనగా వేగుచుక్క ప్రజలకు సాక్షాత్కరిస్తుంది. దీనిని ప్రగతికి చిహ్నంగా భావిస్తారు. ఇక్కడ వేగుచుక్క అనేదాన్ని మనం చాలా సందర్భాల్లో వింటాం కదా. ఇది సూర్యోదయానికి ముందు ఆకాశంలో ఆగ్నేయం దిక్కు వైపు ప్రకాశించేటువంటి శుక్రగ్రహం అన్నమాట. దీనినే వేగుచుక్క అని పిలుస్తారు. ఇది భూమి కంటే సూర్యకాంతి పడటం వల్ల శుక్రుడు దాని మీద వెలుగు ఉండడం వలన చక్కగా మెరుస్తూ కనిపిస్తాడనమాట. అంటే చీకటి తొలగి కాసేపటికి తెల్లవారుతుంది అనే దానికి సూచనగా ఈ వేగు చుక్కను మనం చెప్పుకోవచ్చును. ఇక శ్రీశ్రీ గురించి మరికొంత. శ్రీశ్రీ పేరు వింటే అభ్యుదయ విప్లవ కవితా ఖండికల పేర్లు గుర్తుకు వస్తాయి. శ్రీశ్రీలో సున్నితమైన హాస్య ధోరణి ఉంది. తన సంభాషణలో శ్రీశ్రీ శ్లేషలను ప్రయోగించి హాస్యాన్ని జనింపచేసేవాడు. ఒక సందర్భంలో వల్లం నరసింహారావు అనే అతను శ్రీశ్రీ దగ్గరకు వచ్చి, మీరు నా కోసం ఒక నాటికను రాసివ్వాలి అని అన్నాడు. అందుకు శ్రీశ్రీ ఏ నాటికైనా రాసిస్తాను అని సమాధానం ఇచ్చాడు. ఏ నాటికైనా అంటే ఎప్పుడో ఒకప్పటికైనా అర్థం కూడా వస్తుంది కదా, అలాగే ఏదో ఒక నాటిక రాసిస్తానని కూడా వస్తుంది కదా, అంటే రెండు విధాలుగా ఆయన మాట్లాడారు. మరొక సందర్భంలో మొక్కపాటి నరసింహారావు గారు తనకు ఎదురైన శ్రీశ్రీని ఉద్దేశించి గ్రామానికి వెళుతున్నారా అనే అర్థంలో ఊరికేనా అని ప్రశ్నించాడు. అందుకు శ్రీశ్రీ ఆ ఊరికే అని శ్లేషలో ఏదో కాలక్షేపానికి అలా బయటకు వచ్చాను అని అన్నాడు.
ఈయన ఊరికి వెళుతున్నారా అని మొక్కపాటి నరసింహారావు గారు అడిగితే దానికి ఈయన ఆ ఊరికే అంటే జస్ట్ ఖాళీగా వెళ్తున్నాను అని చెప్పారంట. ఇక్కడ కూడా రెండు అర్థాలు వచ్చే విధంగా మాట్లాడారు. తర్వాత రసం. మిత్రులారా, మీరు ఏదైనా హాస్యాన్ని చదివినప్పుడు నవ్వుతారు కదా, అలాగే కొన్ని కథలను చదివినప్పుడు బాధకు గురవుతారు కదా, మరికొన్ని కథలను చదివినప్పుడు భయపడతారు కదా. ఈ భావాలకు కారణం ఏమిటో తెలుసా? కవులు వారు రాసే కథల్లో సందర్భానుసారంగా పాఠకులను రసానుభూతులుగా చేస్తారు. ఇది మనం పాఠంలో కూడా చెప్పుకున్నాం. రసం అంటే ద్రవింపచేసేది అని అర్థం. కావ్యం చదవడం ద్వారా మన మనోభావాలు ద్రవిస్తాయి. కావ్యానికి రసం ప్రధానం. రసాలు 9 అని పెద్దలు చెప్పారు. ఇక్కడ కవులు రాసేటువంటి కావ్యరసాలు 9 రకాలు అని మనకి చెప్పడం జరిగింది. అవి ఏంటి అంటే శృంగార, హాస్య, కరుణ, రౌద్ర, వీర, భయానక, బీభత్సాద్భుత, శాంతాశ్చ నవనాట్యే రసాస్మృత అని. అంటే ఆ రసాలు శృంగారము, హాస్యము, కరుణము, వీరము, భయానకము, బీభత్సము, రౌద్రము, అద్భుతము, శాంతము అని 9 రకాలు. ప్రస్తుతం బాటసారి అనే ఈ కవితా ఖండిక శోకజనకంగా ఉండటం చేత కరుణ రసం అవుతోంది. ఇక్కడ మహాప్రస్థానం రచించినటువంటి శ్రీశ్రీ యొక్క పుస్తకం ముఖ చిత్రం కూడా ఇవ్వడం జరిగింది. విద్యార్థులు, నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్నటువంటి ఇంటర్మీడియట్ నూతన వీడియోలను అన్నిటినీ మీ స్నేహితులకు కూడా పంచండి. మీరిచ్చేటువంటి ఈ ప్రోత్సాహమే నేను మరిన్ని వీడియోలు చేయడానికి ఉత్సాహంగా మారుతుంది. Thank you for watching.